ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో అమ్మఒడికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అమ్మఒడి ఎప్పుడు వేస్తారు అనేది అయితే కనుక రావడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అమ్మఒడి ఏది అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రజలు, తల్లుల ఎదురుచూపులు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమ్మఒడి పథకం లబ్ధిదారులకైతే బాకీ పడిందని చెప్తున్నారు. చెల్లించాల్సిన డబ్బు ఇవ్వకుండా కాలయాపన చేసినట్లయితే ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ వస్తే కనుక, అంటే ఒకసారి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లయితే ఇంకా అమ్మఒడి పథకం డబ్బులు రిలీజ్ చేయడం అయితే ఇంకా అవ్వకపోవచ్చు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే సమయంలో కూడా ఇలాగే అయింది. రైతు బంధు పథకం డబ్బులు విడుదల చేయనివ్వకుండా అధికారులు ఎన్నికల కోడ్ ఉందని అయితే చెప్పారు. ఇప్పుడు ఏపీలోనూ అదే జరుగుతుందేమోనని లబ్ధిదారులు అయితే ఆందోళన చెందుతున్నారు. జనరల్గా ఏపీ వైసీపీ ప్రభుత్వం ప్రతి ఏటా జనవరిలో అయితే కనుక అమ్మఒడి పథకానికి సంబంధించి మనీ అయితే ఇస్తూ వస్తుంది. అంటే డబ్బులు పదమూడు వేల రూపాయలు అయితే వేస్తూ వస్తుంది. ఈ విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం జనవరిలో మనీ ఇవ్వాల్సి ఉన్నా కూడా ఇంకా ఇవ్వలేదు. మరో రెండు నెలల్లో ఈ విద్యా సంవత్సరం కూడా అయిపోతుంది. ఇక డబ్బులు ఇవ్వకపోతే ప్రజలు తమ జేబుల్లోంచే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇది వారికి భారం కాగలదు అంటున్నారు. ఎందుకంటే ఇది చాలామందికి అలవాటైపోయింది. అయితే అమ్మఒడి డబ్బులు ఎప్పుడు ఇచ్చేది ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఈ పథకం ప్రకారం ప్రతి కుటుంబంలోనూ ఒక బాల విద్యార్థి కోసం ప్రభుత్వం ప్రారంభంలో పదిహేను వేలు ఇచ్చేది. తర్వాత అందులో కోత పెట్టి స్కూళ్ళు, టాయిలెట్లు పరిశుభ్రత కోసం అంటూ రెండు వేలు కోత పెట్టి పదమూడు వేలు ఇస్తూ వస్తుంది. ఈసారి ఆ డబ్బులు కూడా ఇంకా ఇవ్వకపోవడంతో తల్లులు తమ అకౌంట్లలోకి డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. నిజానికి ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ పథకాన్ని వర్తింప చేయాలి. కానీ తర్వాత ఒక విద్యార్థికి మాత్రమే ఇస్తూ వస్తున్నారు. అలాగే డెబ్బై ఐదు శాతం హాజరు ఖచ్చితంగా అని చెప్పేసి రూల్ కూడా అయితే ఉండడం జరిగింది. సో ప్రస్తుతం కనుక ఈ అమ్మఒడి పదమూడు వేలు రిలీజ్ చేసినట్లయితే కొంతవరకు ఆర్థిక భారం అయితే తగ్గుతుందని అయితే భావిస్తున్నారు. ఒకవేళ ఇవ్వనట్లయితే మళ్ళీ అప్పులు చేసే పరిస్థితి అయితే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం సర్కార్ అంటే వైసీపీ సర్కార్ అయితే అమ్మఒడి రిలీజ్ చేసే ఉద్దేశంలో అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా అప్డేట్ అయితే రావటం లేదు. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి, ఈబీసీ నేస్తానికి సంబంధించి, ఆసరాకు సంబంధించి ఇట్లాగే వీటి గురించే ప్రకటన అయితే చేస్తున్నారు తప్ప అమ్మఒడికి సంబంధించి ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. కాకపోతే కొన్ని రోజుల క్రితం ఈకేవైసీ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ చేశారు తప్ప రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ప్రస్తుతం మరి ఎక్కడా కూడా అమ్మఒడి డబ్బులు అయితే విడుదల చేస్తామని అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఒక పక్క ఎన్నికల కోడ్ అయితే రావడం జరుగుతుంది. ఏ క్షణమైనా ఎన్నికల కోడ్ అయితే ప్రకటించే అవకాశం ఉందని అయితే ఎన్నికల కమిషన్ ముఖేష్ కుమార్ మీనా అయితే తెలిపారు. ఇప్పటికే అధికారులకు అన్ని రకాల శిక్షణ కూడా ఇస్తున్నారు. నెలాఖరు లోపులోనే ఎన్నికల కోడ్ అయితే కనుక ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ అలా ప్రకటించినట్లయితే ఇక ఎటువంటి పథకం డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే లేదు.